ఆదివారం అందరికీ ఆటవిడుపు అవుతుంది. కానీ ఆ కుటుంబానికి తీరని విషాదం మిగిల్చింది. ఎప్పుడూ ఇంటి దగ్గరే ఉండే కుమార్తెలను తనతో పాటు పనిచేసే చోటు తీసుకెళ్లాడు తండ్రి. అదే ఆ ఇంట తీరని శోకాన్ని మిగుల్చుతుందని ఆ క్షణాన ఊహించుండడు. ఆడుకుంటూ పట్టాలపైకి వెళ్లిన కుమార్తెలను కాపాడబోయి వారితో సహా తండ్రి సైతం మృతి చెందాడు. మేడ్చల్ జిల్లా గౌడవెల్లి రైల్వే స్టేషన్లో జరిగిన ఈ దుర్ఘటన కంటతడి పెట్టిస్తోంది. మేడ్చల్లోని రాఘవేంద్ర నగర్ కాలనీకి చెందిన కృష్ణ గౌడవెల్లి రైల్వే స్టేషన్లో రైల్వే ట్రాక్ లైన్మెన్ గా పనిచేస్తాడు. ఆదివారం కావడంతో తన ఇద్దరు కుమార్తెలు వర్షిత, వరుణిని పని ప్రదేశానికి తీసుకెళ్లాడు. అదే ఆయన చేసిన పెద్ద తప్పిదమైంది. కుమార్తెలు ఆడుకుంటూ పట్టాలపైకి వెళ్లారు. అటుగా రైలు వస్తుండటంతో వారిని కాపాడేందుకు వెళ్లాడు. ప్రమాదవశాత్తు రైలు ఢీకొని ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. భర్త సహా ఇద్దరు కుమార్తెలను పోగొట్టుకున్న ఆ ఇల్లాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తుండటంతో స్థానికులు కంటతడి పెట్టుకున్నారు. ప్రమాద ఘటనపై స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తుండగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.